స్ఫటికసంకాశం త్రినేత్రం చంద్రశేఖరం.
ఆ ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా, ఆ జ్ఞానమాడులు వెరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. ఓ సమాజులారా, ఆ వెరగలేక బ్రహ్మమైమం తిరుగు తొందరు నదుల నిధులై, ఆ వెరగలేక బ్రహ్మమైమము తిరుగు తొందరు నదుల నిధులై, చిరమగా మధ్య మందున భజన నిలపని జ్యోతి బ్రహ్మ ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. ఆ వరిపి తన్నన వరికి నా పొడు కరమ కాండము చేయతుందురు. ఓ సమాజులారా, ఆ వరిపి దండన వరికి నా పొడు కరమ కాండము చేయతుందురు. పరపురం దీపంబు దరపన భావమురగిని భ్రమల ఎడమని ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. ఆ ఉన్న ఓరో విడిచిపెట్టే వస్తే మే పరవోరికి పొడు. ఓ సమాజులారా, ఆ ఉన్న ఓరో విడిచిపెట్టే వస్తే మే పరవోరికి పొడు. చిన్నగా కొన్నాళ్ళు తిరిగిన పిమ్మట మొదటున్న ఓరికి ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. ఆ శిలక వలసే రామ రామని పలికితే ఫలమేమి లేదు. ఆ శిలక వలసే రామ రామని పలికితే ఫలమేమి లేదు. పిల్లె చిలకని పట్ట నాములు కల్లె చదవని చదవ బొరదురు ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. ఓ సమాజులారా, ఆ ధరణిలో దత్తాసుడవున దంపకము ధరలించుకోనే, ఆ ధరణిలో దత్తాసుడవునకు దంపకము ధరలించుకోనే పరమ భక్తులు సద్దులేక సంతలో పడి ఉందరు మదికి ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. ఆ అత్తు తెలియక వంతరాములు పాప పుణ్యము చేయుతుందురు. ఓ సమాజులారా, ఆ అత్తు తెలియక వంతరాములు పాప పుణ్యము చేయుతుందు. బుద్ధు తక్కువ చేతులు దొర బుద్ధులు చెల్లించు మతికి ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. ఆ విశ్వనాథలోన ఎందు ఎమిడి కొని పొరలాడతుందురు. ఆ విశ్వనాథలోన ఎందు ఎమిడి కొని పొరలాడతుందురు. దోషణము లేకుండా రాములు దేశమైన కలిస మార్గం ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. వినయతో పనిలోన బ్రహ్మం చెప్పిన పలకూలు వినడు. ఓ సమాజులారా, ఆ వినయతో పనిలోన బ్రహ్మం చెప్పిన పలకోలు వినడు. తన ఒయలు పోయట పడు భయమ ఎందుకు కలగ మదికి ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. ఆ జ్ఞానమోడులు ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా.
ఓహో, సిద్ధుడు ఇంకా కూడా బయలుడే. బాలకా సిద్ధ ఇంకా కూడా బయలేవు కదా నాయన.
మహాత్మా చేసినారా ఇది పుంజ శోభ.
మహాత్మా జేజనాయన, నీ వచ్చేంత వరకు నీ కులము నీ మఠం దగ్గర కూర్చుంటానని చెప్పాడు కదా గురుదేవా.
బాలకాసిద్ధ, నా కుమారులు గోవిందయ్యాచారి, పోతనయ్యాచారి నిన్ను ఏమైనా కొట్టి ఉన్నారా లేక తిట్టి ఉన్నారా బాలక?
మహాత్మా జేజనాయన, నన్ను ఎవరు కొట్టలేదు తిట్టలేదు మహాత్మా జేజనాయన.
సరే అటున్నమ నాయన. ఓరి కుమారులారా,
అది ఏమి తండ్రి?
కుమార గోవిందయ్యాచారి, ఆ సిద్ధాన్ని నీవైనా కొట్టి ఉన్నావా లేక తిట్టి ఉన్నావా నాయన?
అది ఏమి తండ్రి? ఆ నిత్యాత్మలు కొట్టలేదు తిట్టలేదు నాయన.
సరే అటున్నమ నాయన. కుమార గోవిందయ్యాచారి, ఆ సిద్ధాన్ని కొట్టిన కొట్లు తిట్టిన తిట్లు నా ఎదురమ్మన ములికలై నాటుతున్నవి చూడం బాలక.
తండ్రి అన్ని విషయాలు నీకే తెలుసు కదా తండ్రి, మరి నన్ను ఎలా అడిగేదావు?
సరే అట్టున్నమ నాయన. ఓరి కుమ గోవిందయ్యాచారి, ఓరి కుమార పోతలేదయ్యాచారి, నీవైనా సిద్ధయ్యని కొట్టి ఉన్నావా లేక తిట్టి ఉన్నావా నాయన?
అది ఏం తండ్రి? తండ్రి, అలాంటి నీ చేతని నా చేతులారా కొట్టలేదు, తిట్టలేదు తండ్రి.
ఆ సిద్ధయ్యని కొట్టిన కొట్లు తిట్టిన తిట్లు నా రక్త నా ఎదరమ్మన నా శరీరం అంత రక్తాధారలై కారుతున్నాయి చూడం బాలక.
తండ్రి, అన్ని సంగతులు నీకే తెలుసు, మరలా మమ్మల్ని ఎలా అడిగేవు తండ్రి?
సరే అట్టున్నమ నాయన. బాలకా సిద్ధ,
మహాత్మా జేజనాయన,
ఆ పరిశుభ్రాశ్రము నీకు ఎందుకు నాయన?
ఇదొక్క మాటకే మరి.
ఆ యొక్క పరిశుభ్రాశ్రము నీకు ఎందుకు నాయన? విష్ణు ఈశ్వర బ్రహ్మ అటువంటి పెద్ద పెద్ద యోగి తపస్సు చేసిన వారికే లభించలేదు, నీకెందుకు నాయన? నా మాట విని నీ మూడు మల్ల పట్నంకు తిరిగి బొమ్మ నాయన.
మహాత్మా జేజనాయన, ఆ ఇష్టమూర్తి గురించి తెలిపి ఉన్నావు గానే
బాలకాసిద్ధ తెలిపేదినమ నాయన. ఇష్టమూర్తి సముద్ర స్నానం పోయే సమయమన వైకుంఠమన తన భార్యకు లక్ష్మీదేవిని ఒంటరిగా విడిచిపోయించాలక తన వచ్చే స్థలంపై దాచుకొని పోయినందువలన ఆ పాపం ఆనందమై ఆయనకు కూడా లభించలేదు, నీకెందుకు నాయన?
మహాత్మా జేజనాయన, ఆ ఇష్టమూర్తి గురించి తెలిపి ఉన్నావు గానే ఆ ఈశ్వరుడి గురించి ఎట్లా తెలుపును గురుదేవా?
బాలకాసిద్ధ తెలిపే దినమనాయన. ఈశ్వరుడు సముద్ర స్నానం పోయే సమయమన కైలాసమన తన భార్యకు పార్వతీ దేవిని ఒంటరిగా విడిచిపోయిందాలగా తన సిక్కులో దాచుకొని పోయినందువలన ఆ పాపము ఆనందమై ఆయనకు కూడా లభించలేదు, నీకెందుకు నాయన?
మహాత్మా జేజనాయన, ఆ ఈశ్వరుని గురించి తెలిపి ఉన్నావు గాని ఆ బ్రహ్మదేవునికి ఎట్లా లభించి తెలుపును గురుదేవా?
తెలిపే దినమనాయన. బ్రహ్మదేవుడు సముద్ర స్నానం పోయే సమయమన సత్యలోకమన తన భార్యకు సరస్వతి దేవిని ఒంటరిగా విడిచిపోయించాలగా తన నాలుకపై దాచుకొని పోయినందువలన ఆ పాపం ఆనందమై ఆయనకు కూడా లభించలేదు, నీకెందుకు నాయన?
మహాత్మా జేజనాయన, ఆ విష్ణు ఈశ్వర బ్రహ్మ అటువంటి పెద్ద పెద్ద యోగులు తపస్సులు చేసిన వారికి లభించలేని పరశురాజము నీకెట్ట లభించిన తెలుపును గురుదేవా?
తెలిపే దినమనాయన.
నేను పర్వత కొండల పాతాల గంగలు పది సంవత్సరాలు తపస్సు చేసి ఉంటిని. అక్కడ మునేశ్వరుడు నా తపస్సుకు మెచ్చి నా నాలుగుపై నాలుగు అక్షరాలు రాసిరి సిద్ధ. అదినిగాక కారండ్ల పదవిలో గోరండ్ల పదవి కింద కోటి మునేశ్వరు గలరు. వారు నా భక్తికి మెచ్చి వారు మెడల ఉన్న పూలారము తీసి నా మెడలో వేసిరి సిద్ధ. అప్పుడు ఈ మూడు లోకాల పట్ట బయలు అగుపడును. అటువంటి యోగములు ఇటువంటి తరుణములు నీవు భరించజాలవు సిద్ధ, నీవు భరించజాలవు. నా మాట విని నీ మూడు మల్ల పట్నము తిరిగి బొమ్మ నాయన.
మహాత్మా జేజనాయన, నీవు ఎట్ట తరించి ఉన్నారో నేను కూడా హత్య తరించి ఉంటాను గురుదేవా.
బాలకా సిద్ధ, ఈ మండు పడదలు వదలవ నాయన. అట్లయిన ఒక్క మనివి తెలుపుతా ఆలకింపు నాయన.
మహాత్మా జేజనాయన, అది ఎటు నా తెలుపు తండ్రి వినదముగాక.
ఓతో ఓతో ఓతోలే నరో రే దోరే తలో సేదా. వద్దు వద్దు వద్దులే నరో రే
బాలకా సిద్ధ,
ఆ ఓతో ఓతో ఓతోలే నరా ఆతో తెలిపేదెవరే వశమ్మ.
బాలకా సిద్ధ,
మహాత్మా జేజనాయన,
ఆ ఓతో ఓతో ఓతోలే నరా ఆతో తెలిపేదెవరే వశమ్మ. సుదులు కాదో పదులు కాదో కోట్ల రూపము సోమికి తెలియదు. వద్దు వద్దు వద్దులే నరో రే.
వదల పేటన లేదే పాదములో సత్పురు దేవా. వదల పేటన లేదే పాదములో. మహాత్మా జేజనాయన,
బాలకా సిద్ధ,
ఆ వదల పేటన లేదే పాదము వదనమో నామోదమో వేరో. ఆ వదల పేటను పాదము గగనమో నామదమో మేరు జగర కడపో ఆగ్నే మేరు జగతి కామాకంబో తెలపు మొదలు పేతన లేదే పాదములో.
గగన శాస్త్ర శంభోవైనా ఆత్మ తెలిపేదెవరే వశమో. బాలకాసత
మహాత్మా చేతులారా
గగన శాస్త్ర శంభోవైనా ఆత్మ తెలిపేదెవరే వశమో. ముగ్గురు మూర్తులు కలివే కాక కుల విరాటుడు కట కటవనికే వద్దు వద్దు వద్దులే నారోరే.
ఆ ముగ్గురు మూర్తులు కలివేగాక మూలమేదో గురువే సూత్రము. మహాత్మా చేతులారా
బాలకాసత
ఆ ముగ్గురు మూర్తులు కలివేగాక మూలమేదో గురువే సూత్రము. జాడ తెలియక ఏమే చూపితే సాక్షిని తెలిపే వరకు వదల పేటన లేదే పాదములో.
అందరానే మానే పొంద అందితే ఫలమందాలెదురా. బాలకాసత
మహాత్మా చేతులారా
ఆ అందరానే మానో పొంద అందితే ఫలమందాలెదురా. ముందు వచ్చిన తెలియకనేమో కుల విరాటుడు సరోపునాయే. వద్దు వద్దు వద్దులే నారోరే.
అందే అందే రానేనయ్యా నందనిందై నాపై ఉందో. అందే అందే రానేదయ్యా నందనిందై నాపై ఉందో. సందు బందో లోపల తిరిగే సర్వసాక్షిని తెలిపే వరకు వదల పేటన లేదే పాదములో.
ఆటతే మగవాడవు కాక కోడి కోడే ఉండే నవురా. బాలకాసత
మహాత్మా చేతులారా
ఆ ఆతటే మగవాడవు కాక తోటి కోడే ఉండే నవురా. ఆడది ఆడిది అనగా ఆత్మలో పరమాత్మ గలవా. వద్దు వద్దు వద్దులే నరోరే.
బాలకాసిద్ధ,
ఆ ఆత్మ ఆత్మ భావమేదో అంతరాత్మమైనదయ్యా. ఆ ఆత్మ ఆత్మ భావమేదో అంతరాత్మమైనదయ్యా. ఆత్మగానక పరమాత్మునకు సర్వసాధ్యుడు తెలిపే వరకు మొదలు పేతన వేద కాలములో.
ఆ తండ్రి మండే మాటలాడే కొండదే నిలిసేనవురా. ఆ తండ్రి మండే మాటలాడే కొండదే నిలిసేనవురా. తండ్రి దాతారడివిలోన అంత చేసుక ఉన్నాడలవా. వద్దు వద్దు వద్దులే నరోరే తోరే కొలు చేత. వద్దు వద్దు వద్దులే నరోరే.
వెన్నకైనా గుండె కైన సేనాను. ఆ పండు వెన్నెల మోలేనంత నిండయో నావకాండ చేసుడ అఖండమైన వస్తువు దిసుకొని కన్నామిదిగో ఓసెమి తండ్రి ఒకన వేతన వేద కాలములో సత్పురు దేవా వదల పేతన వేద కాలములో.
బాలకాసిద్ధ తెలిపేది నాయన.
వినరోరే సిద్ధుడా విశ్వదంబుగాక. కోట గుణంబులు భక్త కోటి నేర్చిన
అరిసెట్టు వరి గంపలో సాధించలేక క్షేత్రములో పట్టి పడవగాక తెలియరోరి సిద్ధుడా తెలియరోరి బాలక బాలకా సిద్ధ తెలిపి దినము నాయన.
మహాత్మా చేతునాయన దేవరానే కంటే నాకు దిక్కెవ్వరయ్యా, నీది మైతమ్ము నేనరుగక నీ దగ్గరకు నేను చేరదనయ్యా. దేవరాని కంటే నాకు దిక్కెవ్వరయ్యా.
బాలకా సిద్ధ ఆ పొద్దే నల నయన దిద్దే తీర్చెదామోరా. ఆ పొద్దే నల నయన దిద్దే తీర్చెదామోరా. వద్దాకే చేరినవో వదల పెట్టనో లేరా. ఆ వద్దాకే చేరినవో వదల పెట్టనో లేరా. పొద్దే నల నయన దిద్దే తీర్చెదామోరా.
దేవరానే కంటే దిక్కెవ్వరయ్యా, నాకింకానా ముత్తియావయ్యా. మహాత్మా చేసినారా?
బాలకా సిద్ధ
ఆ మువ్వనాముల నందు పుట్టే సాత్వత లేదా? ఆ మువ్వ నందు పుట్టే సాత్వత లేదా? దేవరానే కంటే దిక్కెవ్వరయ్యా, నాకింకానా ముత్తియావయ్యా. మహాత్మా చేసినారా?
బాలకా సిద్ధ
ఆ పగడమంతా పాదో చేసే ముత్తేమంతా మలక పోసే ఆ పగడమంతా పాదం చేసే ముత్తేమంతా మలకా పోసే దాని భావము నీకు తెలుసయ్యా. ఓ వీరబ్రహ్మయ్యా దాని వర్తము నీకు తెలుసయ్యా. ఆ ముత్తేమంతా మలకా పోసే అరటిలో వాకు మగల ఆ ముత్తేమంతా మలకా పోసే అరటిలో వాకు మగల దాని భావము నీకు తెలుసయ్యా. ఓ వీరబ్రహ్మయ్యా దాని వర్తము నీకు తెలుసయ్యా. ఆ అరటిలో నా వాకు మగలు తిరుపతిలో నా తీగేవారా. ఆ అరటిలో నా ఆకు మగలు తిరుపతిలో నా తీగేవారా దాని భావము నీకు తెలుసయ్యా. ఓ వీరబ్రహ్మయ్యా దాని వర్తము నీకు తెలుసయ్యా. ఆ తిరుపతిలో నా తీగే వారి సృష్టిలో నా పూత పూసే. ఆ తిరుపతిలో నా తీగే వారి సృష్టిలో నా పూత పూసే దాని భావము నీకు తెలుసయ్యా. ఓ వీరబ్రహ్మయ్యా దాని వర్తము నీకు తెలుసయ్యా. సృష్టిలో నా పూత పూసే కాశీలో నా కాయి గాస. ఆ సృష్టిలో నా పూత పూసే కాశీలో నా కాయి గాస దాని భావము నీకు తెలుసయ్యా. ఓ వీరబ్రహ్మయ్యా దాని వర్తము నీకు తెలుసయ్యా. ఆ కాశీలో నా కాయి గాస పట్టణములో నా పండు మగ. ఆ కాశీలో నా కాయి గాస పట్టణములో నా పండు మాయ దాని నీకు తెలుసయ్యా. ఓ ఓ వీర బ్రహ్మయ్య, దాని వర్తము నీకు తెలుసయ్యా. పట్నములో నా పండు మాగే పండు చెప్పే జ్ఞానాలెవరు? ఆ పట్నములో నా పండు మాగే పండు చెప్పే జ్ఞానాలెవరు? దాని భావము నీకు తెలుసయ్యా. ఓ ఓ వీర బ్రహ్మయ్య, దాని వర్తము నీకు తెలుసయ్యా. ఆ పండు జ్ఞానాలెవరు? అతని పేరు సిద్ధాగురుడు. ఆ పండు జ్ఞానాలెవరు? అతని పేరు సిద్ధాగురుడు. దాని భావము నీకు తెలుసయ్యా. ఓ ఓ వీర బ్రహ్మయ్య, దాని వర్తము నీకు తెలుసయ్యా. ఆ సిద్ధాగురుడు పండు తెచ్చి ఈశ్వరమ్మ చేతుల నొడ్డి. ఆ సిద్ధాగురుడు పండు తెచ్చి ఈశ్వరమ్మ చేతుల నొడ్డి. దాని భావము నీకు తెలుసయ్యా. ఓ ఓ వీర బ్రహ్మయ్య, దాని వర్తము నీకు తెలుసయ్యా. ఆ ఈశ్వరమ్మ చేతుల నొడ్డి వీర బ్రహ్మమ బంతి పెట్టి. ఆ ఈశ్వరమ్మ చేతుల నొడ్డి వీర బ్రహ్మమ బంతి పెట్టి. దాని భావము నీకు తెలుసయ్యా. ఓ ఓ వీర బ్రహ్మయ్య, దాని వర్తము నీకు తెలుసయ్యా. ఆ పగడమంతా పాలు చేసి ముత్తేహమంతా మలకా పోసి దాని భావము నీకు తెలుసయ్యా. ఓ ఓ వీర బ్రహ్మయ్య, దాని వర్తము నీకు తెలుసయ్యా.
బాలకాసిద్ధ, నీవు బుద్ధిమంతుడు నాయన, నా దగ్గరికి చేరి ఉన్నావు. నిన్ను ఎంత మాత్రమైనా వదిలిపెట్టను బాలక. అదిగో భూలోక మా తల్లి జగదీశ్వరం ఇట్టే వస్తున్నది. ఈ మటుము దగ్గర నీవు ఉండకూడదు నాయన, దూరంగా ఉండాలి నాయన.
మహాత్మా చేతునాయన, దూరంగానే ఉంటాను గురుదేవా. నీ ఆజ్ఞ ప్రకారం దూరంగానే ఉంటాను గురుదేవా.